నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ Dv Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయిపోయింది, చక్కగా రామ్లాల ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. సో బీజేపీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క ప్రాంతీయ పార్టీకి కూడా ఆహ్వానం, అధ్యక్షులకు ఆహ్వానం అందించడం జరిగింది. అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే కాంగ్రెస్ అయితే మేము రాము అని తేల్చి చెప్పేసింది. బట్ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న జగన్ గారు ఎందుకు వెళ్ళలేదు అనే ప్రశ్నార్థక ఒక ప్రశ్న మెదులుతోంది అందరిలో. అలాగే ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ గారు ఎందుకు వెళ్ళలేదు? అఫ్కోర్స్ ఆయన ఆరోగ్యరీత్యా ఆయన కరెక్ట్ అంటే ఇప్పుడు పరిస్థితులు సరిగ్గా లేకపోయినా కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఎవరు ఆయన తరపు నుంచి ఎందుకు వెళ్ళలేదు అన్న ప్రశ్న అయితే అందరి మదిలో మెలుగుతుంది. నిజంగానే వాళ్ళకి ఆహ్వానం వచ్చిందా రాలేదా, అది కూడా ఎందుకు సీక్రెట్గా పెట్టారు?
జై శ్రీరామ్. అంటే ఇప్పుడు మనం దేశం మొత్తం జై శ్రీరామ్ అంటుంది. ఇవాళ మనం చూసినట్లయితే మనం వచ్చేటప్పుడు కూడా ప్రతి ఆటోకి జెండాలే, మొత్తం అంతా కూడా రామ్ రామ్తో ప్రతిధ్వనిస్తుంటే,
డెఫినెట్లీ ఇవాళ అంతా రామమయం అయిపోయిందని చెప్పొచ్చు మనం.
అవును. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆహ్వానం అంటే ఆహ్వానం ఇప్పుడు రాముడికి దగ్గరికి వెళ్ళడానికి ఆహ్వానమా?
మంచి పాయింట్.
ఆహ్వానం ఆహ్వానం అందినా వెళ్ళాలా, ఆహ్వానం అందకపోయినా వెళ్ళాలా. ఎందుకంటే నమ్మకం, విశ్వాసం. గుడికి వెళ్ళటానికి ఆహ్వానం ఏంటి? కాకపోతే ఇక్కడ ఏదో ప్రోటోకాల్, కొంతమందికి ఇన్విటేషన్స్ ఆ ట్రస్ట్ ఏదో ఇచ్చినట్టుంది. శిలాన్యాస్ ట్రస్ట్ తరపున నలుగురు ఎవరో సాధువులు తిరుగుతూ ఆయా ప్రాంతాల్లో బాధ్యతలు ఎవరికి అప్పచెప్పినట్టున్నారు. ఏ ఆహ్వానమైనా జనరల్గా ఎలా ఉంటుంది? ట్రస్ట్ అయినా ప్రభుత్వమైనా ఏదో ప్రోటోకాల్ ఉంటుంది. మామూలుగానే ఎంపీలు, మాజీ ఎంపీలు అంటే దేశ స్థాయిలో జరుగుతున్నది కాబట్టి, నెక్స్ట్ ముఖ్యమంత్రులు, అన్ని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రభుత్వ అధినేతలు కాబట్టి మాజీ ముఖ్యమంత్రులకి వెళ్తాయి ఇన్విటేషన్స్. అట్లాగే మీరు అన్నట్టుగా పార్టీల అధ్యక్షులు, నెక్స్ట్ ఈ పద్మ పురస్కార గ్రహీతలు, సెలబ్రిటీసు, క్రీడాకారులు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తారు. అలాగే చేస్తారు ఈ శిలాన్యాస్ ట్రస్ట్ కూడా.
అవును,
ఏంటి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇచ్చే ఉంటారు.
కరెక్ట్.
కాకపోతే మరి ఆమె కవిత గారు ఏదో ట్వీట్ చేసినట్టున్నారు ఎక్స్లో, ఏదది, రామ్ అందరివాడు, మాకు ఇన్విటేషన్ రాలేదు, మేము తర్వాత వెళ్తాం, కొందరివాడు కాదనో ఏదో ఆమె మాట్లాడారు కవిత గారు. కవిత గారు ఇష్యూ వచ్చేసరికి మనకు లిక్కర్ స్కామ్ గుర్తొస్తుంది.
అవును, Liquor scam.
అంటే ఒకటి, కవిత గారికి అందలేదా ఇన్విటేషన్, ఆమెకి పంపలేదా, బీఆర్ఎస్కే ఇవ్వలేదా?
కేసీఆర్ గారికి ఓకే, అది గుప్తంగా ఉంచారు ఎందుకో మరి.
మాజీ ముఖ్యమంత్రి ఆఫీస్ చెప్పాలి.
అనౌ
లేదు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ స్పందించాలి, కేటీఆర్, వాళ్ళకి ఆహ్వానం అందిందా లేదా. అట్లాగే అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం వచ్చిందా లేదా అనేది మరి ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించాలా. జనరల్గా ఏంటంటే ఆహ్వానం అందిందని బయటకు చెబితే, ఆ లీక్ ఇస్తే వెళ్ళలేదు,
దానికి కారణాలు చెప్పాల్సి వస్తుంది.
వెళ్ళకపోతే మళ్ళా యాంటికి బీజేపీ కోపం వస్తుంది అనుకునే అవకాశం ఉంది. ఏది మోడీ షా కన్నెరకు గురయ్యే అవకాశం ఉంది ఆహ్వానం అంది రాలేదంటే. లేదు వెళ్తే ఇక్కడ వాళ్ళకి ఏదో ఓట్ బ్యాంక్, బీసీ ఇది S C S T Muslim vote bank, anti B J P vote bank ఎక్కడ దూరం అవుతుందనే భయమా? మొత్తానికి ఆహ్వానం అందింది చెప్పటం లేదు, అందలేదు చెప్పటం లేదు. మధ్యస్థంగా పోతే పోవాలా, కప్పెడితే పోవాలా, అసలు ఏమీ లేకుండా అనుకుంటున్నట్టున్నారు. అసలు జగన్
బట్ స్టిల్ వెళ్ళాలా వద్దా అనేది నా ప్రశ్న.
వెళ్ళాలి కదా, ఎందుకంటే రాముడు అంటే అది విగ్రహం కాదు, అది దేవుడు కాదు, అదేంటి, అది ఒక విశ్వాసం, ఒక నమ్మకం,
డెఫినెట్లీ కానీ ఒక ఎమోషన్ అని చెప్పొచ్చు క్లియర్గా ప్రతి ఒక్కరికి కూడా.
మన సంస్కృతి.
అవును
రాముడితో మతానికి సంబంధం లేకుండా అందరూ కూడా రాముడిలా ఉండాలని ఆయన ఏదో ఉత్తమ పురుషుడిగా తీసుకుని నరనరాన తల్లిదండ్రుల నుంచి జీర్ణించి వచ్చిన సంస్కృతిలో ఎదిగిన మనం రామాలయానికి వెళ్ళటానికి ఎవరు కూడా, పల్లెటూరులో మీరు చూసుంటారు, అక్కడ కులం ఉండదు, మతం ఉండదు. శ్రీరామనవమి వేడుకలు జరుగుతాయి, అన్ని కులాలు అన్ని మతాలు వేడుకగా చేసుకుంటారు. ఆ పానకం వడపప్పు.
అవును,
రామాలయం లేని ఊరు ఉండదు కదా.
కరెక్ట్.
అక్కడ పల్లెల్లో మామూలు క్రైస్తవులు ఉండే చోట కూడా ఉంటాయి ఏది రామాలయాలు.
చిన్న చిన్న పల్లెల్లో కూడా డెఫినెట్లీ.
అది ఆయనకి మొక్కు తీర్చుకుని ఏ పనైనా చేపడతారు.
పైగా చరిత్ర.
అలాంటిది వీళ్ళు ఉద్దేశపూర్వకంగా రామాలయానికి హాజరు కాకపోవటం అనేది లేదు, రాముడి నుంచి రాజకీయం పొందాలనుకోవటం. రాముడు వేరు, రాజకీయం వేరు కదా.
అవును,
మీ రాజకీయ లాభాల కోసం రాముడిని వాడుకోకూడదు. అది ఎవరైనా కావచ్చు, బీజేపీ కావచ్చు, వేరే పార్టీ కావచ్చు.
కరెక్టే.
కాకపోతే బీజేపీ ఎదుగుదలలో రాముడి రోల్ ఎక్కువ. ఏది రామ జన్మభూమి, ఆయన అద్వానీ గారు ఉన్నారు, ఆయన రథయాత్రే కదా ఇవాళ బీజేపీని ఇవాళ ఇంత విస్తృతం చేసింది.
డెఫినెట్లీ. అవును,
రెండు ఎంపీ సీట్ల నుంచి మరి మూడు వందల మూడు ఎంపీ సీట్లకు వచ్చారంటే బీజేపీ
ఆ రాముని దయ ఖచ్చితంగా,
రామమయమే కదా, జై శ్రీరామే కదా. అంటే అంటే ఏంటంటే అద్వానీ టైంలో ఒక బీజేపీని చూసాం, వాజ్పేయి రూల్లో మరో బీజేపీ చూసాం.
నమ్మకం, విశ్వాసం.
ఏంటి, ఆయన లౌకికవాదంతో అన్ని మతాలని కలేసుకుంటా అభివృద్ధి, ఎంప్లాయ్మెంటు, ఇన్ఫ్రా డెవలప్మెంటు దీని మీద పడ్డారు. ఎవరు? వాజ్పేయి ఐదేళ్ళు.
వాజ్పేయి గారు.
ఇక మోడీ షా రూల్ వచ్చేసిన తర్వాత ఇక అది మొత్తం అంతా కలేశారు. అటు అటు అద్వానీ ఇటు వాజ్పేయి, అన్ని కోణాలు మోడీలో కనపడతాయి మనకి.
హిందూమయం అయిపోయిందంటారా? ఆల్ యాంగిల్స్, మల్టిపుల్ ప్రాస్పెక్ట్స్.
ఇప్పుడు ఆయన ఏంటి పదకొండు రోజులు కఠోర దీక్ష ఏదో చేశాడు, మొత్తం అంతా దేశం అంతా తిరిగాడు, లేపాక్షి వచ్చాడు, మరి ఈ నిన్న రామసేతుకు కూడా వెళ్ళినట్టున్నాడు. కాకపోతే దాని మీద విమర్శలు కూడా ఉన్నాయి.
పుట్టపర్తికి కూడా వెళ్ళాడు.
ఏంటి, ఇదేదో మోడీ ఉత్సవంగా మారింది, దీని ద్వారా మోడీ రేపటి ఎన్నికల లబ్ధి పొందడం కోసమే రామాలయాన్ని ఇంతగా తీసుకెళ్తున్నారని ఖర్గే, రాహుల్ విమర్శించారు. మేము తర్వాత వెళ్తామన్నారు. అంటే వాళ్ళ ఆహ్వానాన్ని ఎందుకు వెళ్ళటం లేదు అనే దానికి వాళ్ళు సంజాయిషీగా అయోధ్యకి మేము తర్వాత వెళ్తామని కూడా చెప్పింది కాంగ్రెస్.
చెప్పారు. కరెక్ట్.
సేమ్ అలాగే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా స్పందించాలి, బీఆర్ఎస్ కూడా అఫీషియల్గా స్పందించాలి, ట్వీట్లో కాదు. ఎందుకు మేము వెళ్ళలేకపోయాము, ఎందుకు ఆహ్వానం అందిందా లేదా, రామాలయంలో వీళ్ళు ఎందుకు భాగస్వాములు కాలేదు. జగన్మోహన్ రెడ్డిని క్రైస్తవుడిగా మనం చూడకూడదు. ఇక్కడ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి వ్యక్తి కాదు కదా,
అంటే ఇప్పుడు ఇక్కడ అయోధ్య రామాలయం రామాలయం అనేది భారతీయులుగా చూడాలి అన్నది చాలామంది అంటున్నారు. మతాలకు అతీతంగా ఒక భారతీయుడిగా ఇది ఒక నిజంగా గర్వకారణం, ఒక చరిత్ర సృష్టించడమే అని చెప్పొచ్చు అని. ఇవాళ మనము అందరం ఉన్నాము, అది చూస్తున్నామంటే మన జన్మ ధన్యమైపోయింది అనుకుంటున్నాం. మీరు అన్నట్టు క్రైస్తవ మతము అలా కాకుండా మతాలకు అతీతంగా అట్లీస్ట్ రాజకీయ నాయకులైనా ఒక ఇన్స్పిరేషన్గా వెళ్ళుంటే బాగుండేది అని కొంతమంది అంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధినేత ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ అధినేతగా ఆయన వెళ్ళాలా? కోర్స్ ఆయన వెళ్ళలేకపోయినప్పుడు రామాలయం సెట్టింగ్ తాడేపల్లిలో ఎంచుకోవాలి. ఏది మొన్న ఆల్రెడీ చూసాం సంక్రాంతి సంబరాల్లో సెట్టింగ్ కూడా మనం చూసాం.
తిరుపతి సెట్టింగ్ మొత్తం వేశారు. కరెక్టే.
ఒక ఐదు కోట్లు ఏమో బిల్లు చేసుకున్నట్టున్నారు. కోర్స్ పోనీ ఆ శ్రీవారి బొమ్మ తీసేసి రాముడి బొమ్మ బాలరాముడిది పెట్టినా సరిపోయే దాంట్లో అదే అదే సెట్టింగ్లో
మీరు ఎందుకో అంటే సర్కాస్టిక్గా చెప్తున్నట్టు అనిపిస్తుంది.
అని కాదు. విశ్వాసం, నమ్మకాలకు దూరమైనటువంటి పాలకులు ప్రజామోదాన్ని పొందలేరు.
డెఫినెట్లీ
అది ఏ మతమైనా కావచ్చు. ఇప్పుడు ఇవాళ ఆయన గెలుపులో క్రైస్తవ మతంది ప్రధాన పాత్ర ఎందుకు వచ్చింది? మరి ఆయన క్రిస్టియన్ అయినప్పుడు ఆయన మళ్ళా తన హిందువుల అభిమానం పొందటం కోసం హరిద్వార్లో గంగలో మునిగాడు.
కరెక్ట్.
ఎవరు? మన స్వరూపానంద గారు ఎవరు తీసుకెళ్ళి ముంచారు. మొత్తానికి హిందువులు కూడా జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించారు.
ఇండియా అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ కాబట్టి ఖచ్చితంగా.
ఈ ఇప్పుడు ఇలా అన్ని మతాల అభిమానంతోనే ఈరోజు ఈ అధికారం. అలాంటిది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారే తానే రామాలయ ప్రాణప్రతిష్టకు అనర్హుడని ఆయనే భావించాడా?
తన పాలనలో వరుసపెట్టి ఆలయాలపై జరిగిన దాడులు, అక్కడెక్కడో రాముడి మెడ నరికారు, ఎక్కడ రామతీర్థంలోనో ఎక్కడో విజయనగరం. అదే కాదు, ఆంజనేయ స్వామి చెయ్యి ఎక్కడో కొట్టారు, తర్వాత అంతర్వేదిలో రథం తగలబెట్టారు, వరుసపెట్టి జరిగాయి. నెల్లూరులో ఒక రథం తగలబెట్టారు. ఈ ఈ దేవాలయాలపైన దాడులు ఇంతగా ఈ గత మూడేళ్లలో జరిగినప్పుడు ఆయనే వెళితే మళ్ళీ ఏదన్నా కాంట్రవర్సీ అవుద్దనుకున్నారా? దీనిపైన జగన్మోహన్ రెడ్డే స్పందించాలా, ఎందుకు వెళ్ళలేకపోయానో ఆయన ఆఫీస్ చెప్పాలి. అంతే తప్ప ఇప్పుడు రాముడికి దూరంగా ఉండటం అంటే ప్రజలకు దూరంగా ఉన్నట్టే.
డెఫినెట్లీ
ఇప్పుడు ఆయన ఏంటి ఉత్తమ పురుషుడు, సుగుణాభిరాముడు అని అంటున్నప్పుడు మనం ఇవాళ మోడీ స్పీచ్లో కూడా మనం చూసాం, దేవ్సే దేశ్ అన్నాడు, రామ్సే రాష్ట్ర అన్నాడు. దేవ్సే దేశ్ రామ్సే రాష్ట్ర, ఇది రేపటి మా స్లోగన్ అని కూడా పిలిచాడు.
డెఫినెట్లీ
కేవలం రాముణ్ణి రాజకీయ లబ్ధి కోసం బీజేపీ చూసినా వైసీపీ చూసినా ఎవరు చూసినా అది తప్పే. ఎందుకంటే రాముడు చూస్తున్నాడు, రాముడు బాధితులకు అండగా ఉంటాడు కానీ బాధించే వాళ్ళకి అండగా ఉండడు.
కరెక్ట్ చెప్పు.
రామరాజ్యం అనేది అదే కదా, ఎవరు అన్ని వర్గాలు అన్ని కులాలు సుభిక్షంగా ఉండాలి. ఎవరో ఒక రజకుడు తన భార్యనేదో అన్నాడన్న ఒక చిన్న మాటకే ఆయన ఎంతో విలువిచ్చాడు.
అవును.
అంటే అల్పసంఖ్యాక వర్గాలైనా బలహీన వర్గాలైనా వాళ్ళ వాయిస్కి రాముడిచ్చినటువంటి విలువ, బలం అది ఇప్పటి పాలకుల్లో కరువు అవుతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల పైన అణచివేత రామరాజ్యమా?
కాదు.
కాదు కదా. మీరు నిజంగా రాముణ్ణి నీలో ప్రతిష్ఠించుకోవాలి. ఎక్కడ? అంతర్గతంగా రామరాజ్యం మనం చేయాల ప్రతి పాలకుడు. ఇది రాముడు కోరుకున్నది. సమాజంలో అన్ని వర్గాల పట్ల ఒక ఆదరణ, ఒక చక్కటి ధర్మం. ధర్మో రక్షతి రక్షిత అన్నది అందుకే కదా.
ఖచ్చితంగా. డెఫినెట్లీ
ధర్మాన్ని కాపాడాలా. ఎప్పుడైతే ధర్మం తప్పావో ఆ ధర్మమే నిన్ను తొక్కేస్తుంది.
డెఫినెట్లీ సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.